ఏలేశ్వరం సాయిబాబా మేటపై వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్య షష్ఠికి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఏర్పాట్లు పూర్తయినట్లు ఆలయ ప్రధాన అర్చకులు ఐలూరి సాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ సుబ్రహ్మణ్య షష్ఠికి భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా వారిని దర్శనం చేసుకునేందుకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగిందని, అలాగే వేద పండితులు చంద్రమౌళి కుమార శర్మ మాట్లాడుతూ ఇక్కడ ఎలా నది ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చాలా ప్రసిద్ధిగాంచిందని, పురాతన ఆలయమని, స్వామివారి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి దర్శించుకోవడం జరుగుతుందన్నారు.
శరవణ భవాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవరాయ నమః. ఓం శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య దేవరాయ నమో నమః. మన ఏలేశ్వరం మన ఏలేశ్వరం శ్రీ సాయిబాబా మెట్ట మీద వెలిసినటువంటి శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి ఏర్పాట్లన్నీ కూడా మన ఏలేశ్వరం వారి యొక్క పంచాయతీ ఏలేశ్వరం పంచాయతీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా వాళ్ళు దేవాలయం దగ్గర అంతా కూడా క్యూ లైన్లకి శుభ్రం చేయించడం ఇవన్నీ కూడా చేశారు. అదేవిధంగా పోలీసు వారు కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో అందిస్తున్నారు. అదేవిధంగా అంగరంగ వైభవంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి ఏర్పాట్లు, ఆ దారి బాగు చేయించడం, అదేవిధంగా క్యూ లైన్లు కట్టించడం, భక్తుల సహాయార్థం అన్ని కూడా ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఇంతకు ముందు కూడా కొంతమంది ఆ గుడి దగ్గరికి దుష్ప్రచారాలు మీడియా ద్వారా కొన్ని దుష్ప్రచారాలు చేసి ఇక్కడ ఈ ప్రాంతాల్లో వేరే వేరే సంచరిస్తున్నాయని చెప్పేసి అని చెప్పేసి దుష్ప్రచారాలు మీడియా ద్వారా చేస్తారు. ఆ అటువంటి ఎటువంటి దుష్ప్రచారాలను కూడా ప్రజలు ఎవరు కూడా నమ్మవద్దు. ఇక్కడికి భక్తులు రావడం కోసం అన్ని రకాలమైన ఏర్పాట్లు కూడా మేము అప్పుడే ఒక ముప్పై రోజుల నుంచి అప్పుడే మేము చేసుకుంటూ వస్తున్నాము. కాబట్టి మీ సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేయబడినవి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రోజు సాయంత్రం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంలో పాల్గొని రేపు పొద్దున్న నాలుగో వారి అభిషేకాల్లో కూడా పాల్గొని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కాగలని కోరుకుంటున్నాము.